Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ 7. క్లాస్ బయట నిలబడిన అర్జున్కి ఎదురుగా ఒక అమ్మాయి బెదురుతూ నడుస్తూ వస్తుంది. అర్జున్ ఆమె దగ్గరికి వెళ్ళి, హాయ్, నా పేరు అర్జున్, మరి నీ పేరు అని అడుగుతాడు. అర్జున్ మాటలకి ఆమె భయంగా చూస్తూ, ఎందుకు చెప్పాలి నా పేరు అని అంటుంది ఆమె బెదిరే కళ్ళతో. ఆమె భయం మొత్తం తన కళ్ళల్లో కనిపిస్తుంటే, ఆమె కళ్ళు ఆమె అందాన్ని మరింత రెట్టింపు చేస్తుంటే, ఆమె అందాలను తన కళ్ళతో స్కాన్ చేస్తున్నాడు అర్జున్. ఆమె తన వైపే చూస్తూ ఉన్న అర్జున్ని చూసి కోపంతో, ఓయ్ ఏంటలా చూస్తున్నావు అని అంటుంది చిరుకోపంతో. ఆమె మాటలకి అర్జున్ తడబడుతూ, ఏం చూస్తున్నాను, నేనేం చూడలేదు అని గంభీరంగా నటిస్తాడు అర్జున్. నువ్వు చూసావని నేను చెప్పడం, నేను చూడలేదు అని నువ్వు చెప్పడం అంత ఎందుకు ఖుషి సినిమాలో లాగా అని ఆమె చెప్పేసి అర్జున్ నుంచున్న క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. అది తన క్లాస్ రూమ్ అయ్యుంటుందేమో అని. తనని దాటుకొని వెళ్తున్న ఆమెని అర్జున్ వింతగా చూస్తూ, నేను ఈ అమ్మాయికి కనిపించడం లేదా, ఇంత పెద్ద మనిషిని పట్టుకొని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అని ఆమె వైపు కోపంగా చూస్తాడు. ఆమె క్లాస్ జరుగుతుంటే రూమ్లో క్లాస్ చెప్తున్న సార్ని చూసి కాస్త భయపడుతూనే ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది గొంతులో భయం వినయం వినిపించేలా కనిపించేలా. ఆమె మాటలకి క్లాస్ చెబుతున్న అతను ఆగి ఆమెను చూసి ఎవరమ్మా అని అడుగుతాడు. ఆమె వాలకం చూసి, ఎందుకంటే కాలేజీకి అందరూ జీన్స్ టీషర్ట్ కర్ట్స్తో వస్తుంటే ఆమె మాత్రం జడ అల్లుకొని చుడీదార్ మీద వచ్చింది గనుక. అతని మాటలకి ఆమె తడబడుతూ సార్ నో జాయినింగ్ అని అంటుంది చిన్నగా. అతను ఆమె వైపు వింతగా చూస్తూ, నీకిక్కడ ఎవరైనా రికమెండేషన్తో సీట్ ఇప్పించారా అని అడుగుతాడతను. ఆమె వాలకం చూసి నమ్మలేనట్టుగా. సార్ మాటలకి ఆమె, లేదు సార్ నాకు ఇక్కడ సీట్ వచ్చింది అని ఆమె అనేసి నేల వైపు చూస్తూ ఉంటుంది. ఆమె మాటలకి సార్ షాక్ అవుతూ, నీకు సీట్ వచ్చిందా అని నోరు తెరుస్తాడు. ఇప్పుడు తాను ఏమనిందని సార్ అలా నోరు తెరిచాడో అర్థం అవ్వక ఆమె మరింత భయంగా, అవును సార్ నాకు ఇక్కడ సీట్ వచ్చింది అని అంటుంది. ఆమె మాటలకు సార్, అంటే ఈ కాలేజీకి కొత్తగా వచ్చే అమ్మాయివి నువ్వేనా అని డౌట్ ఫేస్తో అంటాడు. ఆమె అవును అని తల ఊపడంతో అతను ఆమెను లోపలికి రమ్మని చెప్పి ఆమెను చూపిస్తూ, ఈ అమ్మాయి మీ ఫ్రెండ్, తను ఈరోజే ఈ కాలేజీకి వచ్చింది అని ఆమె పేరు అడుగుతాడు సార్. సార్ అడిగిన దానికి ఏం పేరు చెబుతుందా అని అర్జున్ చాలా ఆత్రంగా వింటున్నాడు. తను కింద చూసిన అమ్మాయి తన క్లాస్లో ఉండటంతో తనను మైమరచిపోయి చూస్తూ ఉన్నాడు ఆకాష్. సార్ అడిగిన దానికి నా పేరు మీరా సార్ అని అంటుంది ఆమె. మీరా పేరు చాలా బాగుంది అని అర్జున్ మనసులో అనుకుంటాడు. మంచి పేరు, వెళ్ళి కూర్చోపో అని సార్ తనకి ప్లేస్ చూపించి క్లాస్ చెప్పడం మొదలు పెడతాడు. మీరా సార్ చెప్పిన చోట కూర్చొని సైలెంట్గా క్లాస్ వింటుంది. వినయంగా కూర్చొని క్లాస్ వింటున్న మీరాని అర్జున్ క్లాస్ రూమ్కి కిటికీ ఉండటంతో కిటికీలో నుంచి చూస్తూ ఉన్నాడు.
ఆకాష్ కూడా క్లాస్ వినకుండా మీరా వైపు చూస్తూ తన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని ఆశగా చూస్తూ ఉంటాడు. దాదాపు గంట సేపు జరిగిన క్లాస్ని సార్ అంతటితో ఆపేసి తన టైం అయిపోవడంతో అతను వెళ్ళిపోగా అది చూసి అర్జున్ లోపలికొచ్చి హాయ్ మీరా అని మీరా దగ్గరికి వెళ్ళి హాయ్ చెబుతాడు. పొద్దున్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఎవరితో మాట్లాడాలి అన్న భయంతో ఉన్న మీరా అర్జున్ ఇందాకటి నుంచి తనతో మాట్లాడడానికి ట్రై చేస్తుంటే చిరాకొచ్చి ఏంటండి అని అడుగుతుంది. మీరా చిరాకు చూసి అర్జున్ తనని ఇంకా కొంచెం ఏడిపించాలని చిలిపిగా I love you అని అంటాడు తన నవ్వును తనలో దాచేస్తూ. అర్జున్ I love you అని చెప్పడంతో మీరాతో మాట్లాడడానికి వస్తున్న ఆకాష్ ఒక్క నిమిషం షాక్తో ఉండిపోతాడు. అర్జున్ మాట విని మీరా కూడా షాక్ అవుతూ కోపంగా హే ఎవర్రా నువ్వు, ఇందాకటి నుంచి చూస్తున్నా చిరాకు తెప్పిస్తున్నావు, లవ్ ఏంటి అని కోపంగా అనేసి అర్జున్ని కింద నుంచి పైదాకా చూస్తూ మంచిగా ఉన్నావు, చదువుకోవచ్చుగా, ఇలా కనిపించిన అమ్మాయిలందరికీ I love you చెప్తుంటావా అని అంటుంది మీరా. మీరా మాటలకి అర్జున్ బలవంతంగా తన నవ్వు నాపుకొని హే నేను అందరిలాంటి వాడిని కాదు, నేను ఇప్పటి వరకు ఎవరికీ I love you చెప్పలేదు, ఫస్ట్ నీకే చెబుతున్నా అని కొంచెం సీరియస్గా చెబుతున్నట్టుగా చెబుతాడు అర్జున్. అయితే ఎవరికి చెప్పకపోతే నాకు చెప్తావా అని మీరా అసహనంగా అడుగుతూ అక్కడి నుండి వెళ్ళిపోవడానికి అని పైకి లేస్తుంది. మీరా వెళ్ళిపోవడానికి లేవడంతో అర్జున్ మీరా వెళ్ళిపోతుంది అని కంగారుతో ఆమె చెయ్యిని పట్టుకుంటాడు. అప్పటి వరకు వాళ్ళిద్దరి మాటలు వింటున్న ఆకాష్ అర్జున్ మీరా చెయ్యి పట్టుకోవడంతో మరింత షాక్తో ఉండిపోతాడు. అర్జున్ తన చెయ్యి పట్టుకోవడంతో ఒక్క నిమిషం స్టన్ అయిపోతుంది మీరా. మీరా తేరుకొని అర్జున్ చేతిలో నుంచి తన చెయ్యిని లాక్కొని అర్జున్ చెంపపై కొడుతుంది కోపంగా. మీరా చెయ్యి అర్జున్ చెంపని తాకగానే అర్జున్ షాక్తో మీరాని చూస్తూ ఉండగా హే ఎవరు నువ్వు, నా వెంట పడుతున్నావు, ఏంటి నీ బాధ, నా చెయ్యి పట్టుకున్నావు, పరాయి ఆడపిల్ల మాట్లాడను అని అంటుంటే చెయ్యి పట్టుకోవడానికి సిగ్గులేదు అని మీరా కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్జున్ మీరా అన్న మాటలకి అసహనంగా ఫీల్ అవుతూ మీరా కొట్టిన చెంపపై చెయ్యి పెట్టుకొని మీరా వెళుతున్న వైపు చూస్తూ ఛ అని అనుకుంటూ పక్కకి చూసేసరికి చుట్టూ స్టూడెంట్స్ అందరూ అర్జున్నే చూస్తూ ఉండటం చూసి అర్జున్ కోపం నాశానానికి అంటింది. ఎందుకంటే అర్జున్ ఆ కాలేజ్లోనే చాలా డీసెంట్ అబ్బాయి. ఎంతమంది ఆడపిల్లలు అర్జున్కి ప్రపోజ్ చేసినా చాలా ఈజీగా రిజెక్ట్ చేసి చదువుపై దృష్టి పెట్టే అర్జున్ కొత్తగా వచ్చిన అమ్మాయి చేతిలో చెంపదెబ్బ తినడంతో అందరూ అర్జున్నే చూస్తూ ఉంటారు. అందరూ తననే చూస్తూ ఉండటంతో అర్జున్ చిరాగ్గా కాలేజీ నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అందరి మధ్యలో నుంచి మీరాని అర్జున్ని చూస్తూ ఉన్న ఆకాష్ మీరా అర్జున్ చెంపపై కొట్టడంతో ఫస్ట్ షాక్ అయి తర్వాత మీరాకి అర్జున్ అంటే పడట్లేదు అని చిన్న ఆనందంతో అక్కడి నుంచి అర్జున్ వెళ్ళిపోతున్నా అర్జున్ వెనక వెళ్లకుండా ఆ కాలేజీ క్యాంటీన్కి వెళ్ళి చిన్న పార్టీ చేసుకుంటాడు ఆకాష్. ఇక కోపంగా కాలేజ్ నుంచి వచ్చిన మీరా హాస్టల్కి వెళ్ళి అర్జున్ మీద కోపంతో చిరాగ్గా కూర్చొని అసలు ఏమనుకుంటున్నాడు, అతను నా చెయ్యి పట్టుకుంటాడా, అందరికీ ఆడపిల్ల అంటే అలుసైపోయింది అని కోపంగా ఏ పని చేయబుద్ధి కాక తన బెడ్పై పడుకొని అర్జున్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే రేపటి నుంచి తాను ఆ కాలేజీలోనే ఉండాలి కాబట్టి. మరోవైపు ఇప్పటి వరకు ఏ ఆడపిల్ల కూడా నా చెయ్యి కూడా తాకలేదు, అలాంటిది ఆమె నా చెంపని తాకింది, అది కూడా అందరి ముందు, ఎంత ధైర్యం దానికి అని మీరా మీద కోపంతో అర్జున్ ఒక బార్కి వెళ్ళి పెగ్గుల మీద పెగ్గులు లేపుతున్నాడు. తాగి తాగి అర్జున్ మత్తుగా కళ్ళు మూసుకొని పడుకున్నాడు అక్కడే. ఒకరికి కోపంతో, ఇంకొకరికి అందరి ముందు కొట్టిందని కోపం చిరాకుతో, ఇంకొకరికి ఆనందంతో అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మీరాకి కాలేజీకి వెళ్ళాలని లేక హాస్టల్లోనే అర్జున్ మీద కోపంతో ఉండిపోయింది. ఇక అర్జున్ బార్ నుంచి మత్తు దిగిపోగానే హాస్టల్కి వచ్చి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి ఆకాష్ని పలకరించకుండానే వెళ్ళిపోతాడు. అర్జున్ ఆకాష్ ఒకే రూమ్లో ఒకే హాస్టల్లో ఉంటారు. అర్జున్ రాత్రి హాస్టల్కి రాకపోయినా పట్టించుకోలేదు ఆకాష్. తన పని మీరాని లవ్ చేయడం, తనతో మాట్లాడడం, దాని గురించి ఆలోచిస్తూ అర్జున్ గురించి ఆలోచించలేదు ఆకాష్. అర్జున్ వెళ్ళిపోగానే ఆకాష్ మీరాతో ఈరోజు కొంచెం తనకి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడాలి అని ఆలోచిస్తూ మీరాని తలుచుకొని సంతోషంగా మంచిగా రెడీ అయ్యి తను కూడా కాలేజీకి వెళ్తాడు ఆకాష్. అర్జున్ కాలేజీకి వచ్చినా ఎవరి వైపు కూడా చూడకుండా సైలెంట్గా తన క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు నిన్న జరిగిన దానికి. తను ఆలోచనలో ఉండగానే అర్జున్ పక్కకి ఆకాష్ వచ్చి కూర్చొని, ఏంటిరా కనీసం నన్ను పిలవకుండా వచ్చేసావు అని అంటాడు అర్జున్ భుజంపై చెయ్యి వేస్తూ. ఆకాష్ మాటలకి ఆలోచనలో నుంచి బయటకొచ్చిన అర్జున్ ఆకాష్ అన్న మాటకి, ఏం లేదురా, ఎందుకో మనసు బాలేదు, అందుకే ఒంటరిగా వచ్చేసా, సారీరా అని అంటాడు అర్జున్. రే ఇప్పుడు నేను ఏమన్నానని సారీ చెబుతున్నావు? ఫ్రెండ్స్ మధ్యలో సారీలు పూరీలు ఉండకూడదు అని నువ్వే ఎప్పుడూ చెబుతుంటావుగా, అప్పుడే మర్చిపోయావా అంటాడు ఆకాష్. లేదా ఆకాష్, నేనేదో ఆలోచనలో పడి అలా వచ్చేశాను, నిజంగా సారీరా, ఇంకెప్పుడు కూడా ఎంత ఆలోచనలో ఉన్నా ఫ్రెండును మాత్రం మర్చిపోను అని అంటున్న అర్జున్ మాటలు పూర్తి కాకుండానే అర్జున్ ఆకాష్ వైపు చూడగా ఆకాష్ రూమ్ బయటకు చూస్తూ కనిపించడంతో అటువైపు చూస్తాడు అర్జున్. అర్జున్కి అక్కడెవరూ కనిపించకపోవడంతో, రేయ్ ఏంట్రా ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని ఆకాష్ని కదిలిస్తాడు అర్జున్. అర్జున్ పిలుపుతో ఆకాష్ తడబడుతూ, ఎవరి కోసం కాదురా, ఇంకా రావాల్సిన వాళ్ళు రాకపోవడంతో చూస్తున్నా అంటాడు ఆకాష్.
రావాల్సిన వాళ్ళెవరు అని మనసులో అనుకుంటూ అర్జున్ ఆకాష్ చూపులను గమనిస్తాడు. ఆకాష్ ఇంకా అటే చూస్తూ ఉండటంతో ఎవరికోసమో ఆకాష్ ఆనందంగా ఎదురు చూస్తున్నట్టు తన కళ్ళలో తెలుస్తుంటే అర్జున్ అది ఎవరా అని ఆలోచనలో పడతాడు. ఆకాష్ మీరా కోసం ఎదురు చూస్తూ ఉండగానే మీరా రాకపోగా ఆ క్లాస్ లెక్చరర్ రాగా ఆకాష్కి బాధగా అనిపించి అక్కడ ఉండబుద్ధి కాక క్లాస్ మధ్యలో నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. ఆకాష్ ప్రవర్తనకి అర్జున్ షాక్ అవుతూ అదేంటి వీడిలా బిహేవ్ చేస్తున్నాడు అని తాను క్లాస్ రూమ్లో నుంచి బయటకొచ్చి ఆకాష్ కోసం చూడగా ఆకాష్ అక్కడెక్కడా కనిపించకపోయేసరికి అంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఆకాష్ కోసం చూస్తూ ఉంటాడు అర్జున్. ఆకాష్ మీరా రాకపోవడంతో కోపంగా అక్కడ ఉండలేక కాలేజీ నుండి బయటకు వచ్చేస్తాడు. అర్జున్ ఆకాష్ కోసం కాసేపు చూసి తను రాకపోయేసరికి క్లాస్ రూమ్కి వెళ్ళిపోయి తన పని తను చూసుకుంటాడు. ఇక అర్జున్ మీద కోపంతో బరువెక్కుతున్న మనసుతో మీరా హాస్టల్లో ఉండబుద్ధి కాక అలా కాసేపు బయటకు వెళ్దామని హాస్టల్ నుంచి బయటకొచ్చి రోడ్డుపై తిరుగుతుంది. ఎందుకంటే తనకి హైదరాబాద్ కొత్త కాబట్టి. అలా మీరా రోడ్డుపై రావడం, అటుగా బైక్ మీద వెళుతున్న ఆకాష్ మీరాను చూసి ఆనందంతో మీరా దగ్గరకు వచ్చి బ్రేక్ వేస్తాడు. తన ముందు వచ్చి ఆగిన బైక్తో మీరా భయపడి ఎదురుగా చూసి తిట్టడానికి నోరెత్తేలోపే ఆకాష్ అన్న మాటలకి మీరా షాక్ అవుతుంది. ఎదురుగా ఉన్న అతను అన్న మాటలకి షాక్ నుంచి తేరుకున్న మీరా అతని వైపు కోపంగా చూస్తూ, ఎవరు నువ్వు, నన్ను పెళ్లి చేసుకుందామని అంటున్నావు అని కోపంగా అంటుంది మీరా. ఆకాష్ మీరా కోపం చూసి తనేమన్నాడో గుర్తుకొచ్చి నాలుక కార్చుకొని, సారీ మేడం, నేను అన్నది పెళ్ళి అని కాదు, ఏదో పొరపాటుగా ఆలోచిస్తూ వస్తున్నా, అందుకే పెళ్ళి అని వచ్చిందేమో నా నోట్లో నుంచి, అంతేగాని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అనలేదు. అయినా ఆడపిల్లని చూడగానే ఏడిపించే టైప్ కాదు మేడం నేను, నాకు ఇంట్లో ఒక అమ్మ చెల్లి ఉన్నారు అని కొంచెం ఎక్కువ మాట్లాడతాడు ఆకాష్. ఎందుకంటే నిన్న కాలేజీలో అర్జున్ మీరా చెయ్యి పట్టుకున్నందుకు కోపంతో కొట్టడం గుర్తుకొచ్చి. ఆకాష్ అన్న ఒక్క మాటకి మీరా మనసులో ఆకాష్ని మెచ్చుకొని, మీలాంటి వాళ్ళు ఇప్పుడు కరువైపోయారు సార్, బయట అమ్మాయిని కూడా ఇంట్లో అమ్మ చెల్లిగా చూడడం నేను మిమ్మల్నే చూస్తున్నాను అని ఆకాష్ని మంచివాడు అనుకొని మాట్లాడుతుంది మీరా. మీరాకి తనపై ఒక చిన్న గుడ్ ఇంప్రెషన్ రావడంతో ఆకాష్ మనసు డాన్స్ వేస్తూ, మేడం మిమ్మల్ని చూస్తుంటే కాలేజ్ అమ్మాయిలా ఉన్నారు, మరి రోడ్డుపై తిరుగుతున్నారు అంటే నా ఉద్దేశం ఈ టైంలో అని అడుగుతాడు ఆకాష్. ఆకాష్ మాటలకి మీరా ఆకాష్ని ఒక అంచనా వేసి అది సార్ అని నిన్న తన కాలేజీలో జరిగింది మొత్తం చెబుతుంది. ఎందుకంటే తన కోపంని పంచుకోవడానికి ఆ ఊరిలో ఎవరూ లేరు, తను సిటీకి కొత్త కాబట్టి. అందుకే ఆకాష్ అడగగానే మొత్తం చెప్పేసింది, తన కోపం కొంతైనా పోవడానికి.
నిన్న జరిగింది తనకు తెలిసినా ఆకాష్ తెలియనట్టుగా మొత్తం విని అమాయకంగా అవునా మేడం అయ్యో అని చెబుతూ తను కూడా కాలేజ్ స్టూడెంట్ అని చెప్తాడు. అప్పటి వరకు మాట్లాడుతున్న మీరా ఆకాష్ స్టూడెంట్ అని చెప్పడంతో అవునా సార్, మీరు ఏ కాలేజ్ అని అడుగుతుంది. ఆకాష్ కాలేజ్ పేరు చెప్పి మీరా ఏమంటుందా అని మీరా వైపు చూడగా మీరా మెరిసే కళ్ళతో సార్ నేను కూడా అదే కాలేజ్ అని చెబుతుంది. ఆకాష్ తనకి తెలిసినా తెలియనట్టుగా మీరాతో పరిచయం కోసం అవునా మేడం అని తను కూడా ఆనందపడుతూ మాట్లాడతాడు. మీరా ఆకాష్ మాటలకి మంచి అబ్బాయి అని తన మనసులో అనుకొని ఆకాష్తో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఆకాష్ మీరా తనతో మాట్లాడడంతో ఆనందంతో తేలిపోతూ తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.